కోడి కూస వేళ దాకా ఎదురు చూసా.
వస్తాడు నారాజు ఈరోజు. హలో, సీను గారా? చెప్పండి. అవునా, సీను గారు రండి. ఓకే ఓకే. అమ్మా నాన్న లేరు ఇంట్లో, వేములవాడ వెళ్ళారు. పర్లేదు వచ్చేసేయండి. మీరు వస్తానికి ఏ టైం అవుతుంది? పది నిమిషాల్లో వస్తున్నారా? అవునా, సరే సరే రండి. ఓకే సీను గారు. లక్ష్మి,
అక్క.
సీనుబావ వస్తున్నాడంట, పది నిమిషాలు వస్తారంట. మంచిగా రెడీ అయి ఉండే.
సరే అక్క.
సరే.
ఏం చేద్దామంటావు మరి?
మరదలు చాలా రోజుల తర్వాత చూస్తున్నాను కాబట్టి ఆట పట్టిద్దాం ఒకసారి.
వీడా కుంటోడా, వీడికి మా చెల్లెల్ని అలా నేను సస్తే ఒప్పుకోను. రండి రండి కూర్చోండి.
Thank you వదిన గారు.
ఓకే ఓకే, మీరు కూర్చోండి, నేను మళ్ళీ వస్తాను.
వాణ్ణా ఆ కుంటోన్నా పెళ్లి చేసుకునేది? నేను చస్తే చేసుకోను.
నేనున్నా కదా, నీకెందుకు ఆకలా?
ఒక ఐడియా.
ఏంటి?
మనము ఒక ఐడియా చేద్దామా?
Acho chango eh.
Okay సరే.
okay
లక్ష్మి ఎంత అందంగా ఉంటుందో ఏమో, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూశాను.
దా. బావకు వాటర్ ఇవ్వు.
Thank you.
Tea కావాలా కాఫీ కావాలా?
ఎండలో కూడా వచ్చాను వదిన గారు, నిమ్మరసం ఉంటే ఇవ్వండి.
నిమ్మరసం ఇవ్వాలా? బావకి నిమ్మరసం అంటే తీసుకురా.
ఏంటి మీ చెల్లెకి మాటలు మాట్లాడిస్తే మన తల ఉప్పు వెళ్ళిపోతుంది.
నువ్వు దానికి చిన్నప్పటి నుంచే మాటలు రావు.
అవునా?
సరే అయితే మరి ఎండలు పడి వచ్చారు కదా, చల్లని బీరేమన్నా తెప్పించమంటారా?
చాచా, నాకు అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు.
అయ్యో అదేంటి, మీరు సాఫ్ట్వేర్ కదా.
సాఫ్ట్వేర్ అయితే తాగాలని రూల్ ఉందా ఏంటి?
అవునా?
కాకపోతే మటన్ ఫ్రై, మటన్ బిర్యానీ అయితే ఇష్టంగా కుమ్మేస్తా.
సరే అయితే మరి నువ్వు ఫ్రెష్ అప్గా నేను అదే ప్రిపేర్ చేస్తాను, ఓకేనా?
ఓకే ఓకే వదిన గారు.
సరే.
నచ్చలే నచ్చలే వాడి మొహము నాకు నచ్చలే, నచ్చలే నచ్చలే వాడి మూతి నాకు నచ్చలే, నచ్చలే నచ్చలే వాడి మొహము నాకు నచ్చలే, నచ్చలే నచ్చలే వాడి మూతి నాకు నచ్చలే.
లోపల లక్ష్మి ఒకతే ఉంది, మాటలు రావని చెప్పింది, పాటలు పాడుతుంది. నేనే ఆట పట్టిద్దాం అనుకుంటే వీళ్ళే నన్ను ఆట పట్టిస్తున్నారా? సరసందరి మరదలే, నా కరెక్ట్ జోడే.
ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా.
रूप तेरा मस्ताना, प्यार मेरा दीवाना, भूल कोई।
అంటే నువ్వు
నువ్వు ఈ పాటలు లోపల బాగానే పాడావు అంటే నువ్వు మొగదాని కాదా?
కాదు. అంటే నువ్వు కుంటివాడు కాదా బావా?
కాదు.
ఓ, అన్నీ తెలిసిన వాడివే బావా.
మరి లేకపోతే మరదాలంటే ఆ మాత్రం వాడాలి మా దగ్గర.
అబ్బో భలే గడుసోడివే.
వస్తావు కలలోకి రానంటావు కౌగిలికి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
పోలా అదిరిపోలా.
ఏంటి బావ మరదలు ఇద్దరు బాగా నవ్వుకుంటున్నారు?
ఏ అక్క, బావ కుంటోడు కాదే.
అవునా?
అవును వదిన గారు, మీ చెల్లెకు మొగది కాదన్నది ఎంత నిజమో నేను కూడా కుంటివాడిని కాదన్నది అంతే నిజం.
అవు- అయ్యో బాగా ఆట పట్టిస్తున్నారే. మీరు కూర్చోండి, నేను వంట చేస్తాను.
ఓకే, లేట్ అయినా పర్లేదు వదిన గారు.
ఏంటి ఇంత తొందరగా రివీల్ అయ్యా?
కాలు జారడం వల్ల.
కాలు జారడమా? అదేంటి, అదెప్పుడు జరిగిందే?
ఓ అంత సీన్ లేదు అక్కడ. కాలు జారడం అంటే ఆ కాలు జారడం కాదు, నీళ్లు కింద పడిపోయి జారిపడ్డాను అంతే, ఇంకా ఏమీ లేదు.
ఓహో, నేను ఇంక ఏమో అని హడలిసి వచ్చాను కదనే. సరే సరే, భోంచేద్దాం రండి, ఓకేనా?